మాదిగ పల్లెపై కుల వివక్షత, నీటికి కులం రంగు అద్దిన అగ్రవర్ణాలు. నెల్లూరు జిల్లా వింజమూరు మండలం కాటేపల్లె పంచాయతీకి కూతవేటు దూరంలో మాధవ్ నగర్ గ్రామం ఉంది. ఆ గ్రామంలో సుమారుగా 70 కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఎన్నో ఏండ్ల నుండి అక్కడ ప్రజలు ఫ్లోరైడ్ భూతానికి బలయ్యి అసువులు బాసిన వాళ్లు ఎందరో. ఈ పల్లెలో ఎక్కడా నీటి వనరులు లేని పరిస్థితి ఉన్నా నీరు కూడా శుద్ధతో ఉండడం, వాటినే వాళ్లు వాడకానికి, త్రాగడానికి ఉపయోగిస్తూ జీవనం సాగిస్తున్నారు. నీటిలో ఫ్లోరైడ్ ఎక్కువగా ఉన్నా అవే త్రాగుతున్నారు. ఆ నీరు త్రాగడం వలన కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారు. ఈ వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు నీడా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఏర్పాటుకు సన్నాహాలు మొదలుపెట్టి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మిషనరీ కొరకు వారిని కలవగా వారి సానుకూల స్పందనకు యువకులు ప్లాంట్ నిర్మాణం చేపట్టారు. ఈ క్రమంలోనే ఆ గ్రామంలోని కొంతమంది బీసీ నాయకులు అగ్రవర్ణాల వారు అడ్డుపడి ప్లాంట్ నిర్మాణం నిలిపివేయాలని షాడో సర్పంచ్ హుకుం జారీ చేశారు. ఈ క్రమంలోనే కుల రక్కసి కోరలు చాస్తూ మాదిగ పల్లెపై విరుచుకుపడింది. మాదిగలు ఎక్కడా నిర్మాణం చేపట్టకూడదు అంటూ పంచాయతీ మొత్తం తీర్మానం చేయడం విస్మయానికి గురిచేసిందని వారు వాపోతున్నారు. సహజంగా నీటికి రంగు, రుచి, వాసన ఉండదంటారు. కానీ ఆ గ్రామంలోని నీటికి కులం అనే రంగు అద్ది త్రాగే నీరును కాలరాస్తున్నారు. స్వతంత్ర్యం వచ్చి 77 సంవత్సరాలు కావస్తున్నా ఇంకా పల్లెలపై కులం అడ్డుగోడగా నిలుస్తుందని వీరిని చూశాకే అర్థమవుతుంది. మంచినీరు సౌకర్యం అందరికీ మంచిదని అనుకోకుండా ఇలా అడ్డుపడడం సరికాదని పల్లె ప్రజలు, అదేవిధంగా విషయం తెలిసిన మండలంలోని దళిత సంఘాల నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా ఉన్నతాధికారులు స్పందించాలని, మాకు న్యాయం చేయాలని వారు కోరారు.
40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం నాయన. మేము 40 సంవత్సరాల కొన్ని రోజులు వాగులు కూడా కొట్టుకొని దుస్తులతో తెచ్చుకొని తాగినాము. అప్పటాల నుంచి ఇంకా అట్టట బోరింగ్ పడింది. ఆయన శుద్ధ నీళ్ళు పొద్దు నీళ్ళు అన్నీ తాగి చేసి, ఇవాళ నా పెద్ద కొడుకు బాగుండక కొళాయిలు ఆ నీళ్ళు ఈ నీళ్ళు దుమ్ము దుమారం పడ్డాయని తాగి ఇవాళ బాగుండక నా కొడుకుని తీసుకొని పోయి చెన్నైలో జీహెచ్లు పెట్టుకొని తంటాలు పడుతున్నాము నాయన. అయ్యా మాకు చాలా సహాయం చేసినట్టు అది.
కాటేపల్లి పంచాయతీ, మాదానగరు, వింజమూరు మండలం. మేము గత 2016 నుంచి వాటర్ ప్లాంట్, వాటర్ సమస్య, కిడ్నీ బాధితులు చాలామంది ఉన్నారు. అప్పటి నుంచి కూడా మేము చాలామంది అధికారులను అడిగాము. మాకు ఎవరు కూడా వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయలేదు. రీసెంట్గా 2013 నవంబర్ నెలలో మాకు వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది. మేము అడిగాము, ఇస్తా అన్నారు. సరే, మా దగ్గర కట్టుకునే స్తోమత లేదు. మేము ఒక దాతను అడిగాము, ఒక ఫౌండేషన్ తరపున వెళ్ళాము. ఒక దాత మాకు వాటర్ ప్లాంట్ ఇస్తా అన్నాడు, కట్టుకోండి, అది 4 ల్యాక్స్ అయినా సరే మేము పెడతాను, కట్టుకోమని చెప్పాడు.
కానీ
మేము ఒక ఫౌండేషన్ తరపున తెచ్చుకున్నాము, కట్టాలనుకుంటున్నాము, వాటర్ ప్లాంట్ కట్టుకోవాలనుకుని ఊరందరిని అడిగాము. సరే, పలానా మాదిగ క్యాస్ట్ వాళ్ళు మీరు పెడితే అబ్జెక్షన్ అన్నారు. అందరిని అడిగాము, వాళ్ళు మేము మాకు స్తోమత లేదు, కట్టుకోలేమన్నారు. సరే, మాకు స్పాన్సర్ని తీసుకొచ్చాము, ఇస్తానన్నాడు. కట్టుకోవాలని మాదానగర్ స్కూల్ ఎదురుగా ప్రభుత్వ భూమిలో కట్టాలని చెప్పి తీసుకొచ్చాము. సరే, ప్రభుత్వ భూమి అబ్జెక్షన్ అన్నారు. ఎంఆర్ఓ గారి దగ్గర ఎన్ఓసి తీసుకొచ్చాము, నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొచ్చాము. 7 డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసాము ఈ లెటరు. అందరు కట్టుకోమని చెప్పారు. కానీ కట్టుకునే టయానికి ఊర్లో వాళ్ళు వచ్చి, బీసీ కాలనీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు వచ్చి, మీరు మాదిగలు, మీరు కట్టుకోకూడదు, మీరు ఊరు బయట ఉండేవాళ్ళు కానీ ఊరు లోపలికి వచ్చేవాళ్ళు కాదు, మీరు అంటరాని వాళ్ళని చెప్పి మమ్మల్ని దూషించి నానా మాటలు అన్నారు, తిట్టారు. అది పోగా సరే ఎన్ఓసి తీసుకొచ్చుకున్న తర్వాత ఎస్ఐ గారు వచ్చారు, కట్టుకోమని చెప్పారు. మేము పని స్టార్ట్ చేసింది తెల్లారి ఆదివారం రోజు పని స్టార్ట్ చేస్తే సోమవారం రోజు వచ్చారు, మీరు పని ఆపండి, నాకు ఒత్తిడి ఎక్కువైంది, ఇక్కడి నుంచి ఫోన్లు చేపిస్తున్నారు, ఇన్ఛార్జ్ గారు ఆపమన్నారు. మన ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు ఆపమన్నారు, మాకు ఫోన్లు వచ్చాయి ఆపమన్నారు. నేను మీ వాళ్ళ మాట వినట్లేదని చెప్పి ఎస్పీ గారి చేత కూడా ఫోన్ చేపిస్తాము, ఆపమని చెప్తాము, ఆపని చెప్పి ఎస్ఐ గారు వచ్చి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మేము మాదిగలం అంటరాని వాళ్ళమని చెప్పి మీరు కట్టకూడదు అని చెప్పి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా అంటున్నారు. అంటే ఒక మాధవనగర్లోనే ఎస్సీ కులాలు, మాదిగ కులాలు చెందిన వాళ్ళు ఉన్నారా? ఉదయగిరి ఎస్సీ కులం వర్గం చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఓటింగ్ చాలా ఉంది. అంటే మా ఓట్లు రాజగోపాల్ రెడ్డి గారికి అవసరం లేదా? అంటే మేము అంటరాని వాళ్ళమా? అతను కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు. పోతే మా సర్పంచ్ దగ్గరికి, కాటేపల్లి సర్పంచ్ మేడం దగ్గర తీసుకొస్తే, మీరు కట్టకూడదు అక్కడ, మీరు దళిత కులానికి చెందిన వారు, మీరు కడితే వాళ్ళు తాగరు. పంచాయతీలో మేడం గారే చెప్తున్నారు, మీరు వాటర్ ప్లాంట్ కడితే పక్కన వాళ్ళు తాగరు, మీరు దళితులు, మీరు కట్టకూడదని మేడం గారు కూడా అంటున్నారు. మా సర్పంచ్ మేడం కూడా అంటున్నారు ఆ విధంగా. సో మా ఎంఆర్పిఎస్ నాయకుల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. మేము ఎంత దూరమైనా ఫైట్ చేస్తాము, మాకు వాటర్ ప్లాంట్ కావాలి. దళితులు వాటర్ ప్లాంట్ కట్టకూడదా? మేము చేయకూడదా? మేము
నా పేరు వరమ్మ సార్. మాది మాధవనగరం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. మాది మాధవనగరం. మేము మాదిగోళ్ళకి చెందిన వాళ్ళము. మాకు వాటర్ ప్లాంట్ కావాలి ఖచ్చితంగా. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గారికి కూడా పోయి వచ్చినాము. పోయినా కూడా అప్పుడేమో సరే అన్నారు, ఇప్పుడైతే వద్దని చెప్తున్నారు. ఎస్ఐ గారు, రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళైతే మాకు ఇప్పుడు వద్దంటారు సార్. మాకు ఖచ్చితంగా కావాలి. ఇక్కడ బీసీ వాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా చాలామంది, మీరు యువతలు వద్దు, బడి కాడికి మీరు రావద్దు, స్కూల్ కాడికి మీరు రావద్దు, మీరు అవతల రోడ్డు దాటి అవతల మరసంక అవతలకు పోండి మీరు అని నేను చెప్తాను. మీరు మాదిగోలు కనీసం రాను రాను రోజుల్లో మా పిల్లల్ని స్కూల్లో కూడా వచ్చేదానికి అవకాశం లేదు సార్. అందువల్ల ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.